అడవికి రాజైన సింహం దగ్గర ఒక ఉడత సేవకుడిలా ఉండేది. ఏ పని చెప్పినా చిటికెలో చేసి రాజు దగ్గర మంచి పేరు సంపాదించుకుంది. ఉడత పనికి మెచ్చుకున్న సింహం ఒక మంచి బహుమానం ఇస్తానని ప్రకటించింది. ఏమిటా బహుమానం మహారాజా అని ఆతృతగా అడిగింది ఉడత. నువ్వు పదవీ విరమణ చేసే సమయానికి నీకు ఓ బండెడు బాదం గింజలు ఇప్పిస్తాను. అదే బహుమానం అంది సింహం. బహుమానం తెలుసుకొని ఉడత మహా సంబరపడిపోయింది. అందరూ ఆహారం కోసం కష్టపడుతున్న సమయంలో తను సుఖంగా ఇంట్లో కూర్చొని హాయిగా జీవితాంతం తింటూ గడపవచ్చని ఆనందించింది. తనంత అదృష్టం ఇంకెవరికీ రాదని, మిగతా ఉడతలు జీవితాంతం కష్టపడినా అన్ని బాదం పప్పులు కూడబెట్టలేవని అది చాలా సంతోషించింది. రోజూ తనకు పట్టిన అదృష్టాన్ని తలుచుకుంటూ కాలం గడిపేది. అలా అలా కాలం గడిచి ఉడత ముసలిది అయ్యింది. ఇక పదవీ విరమణ చేసే సమయం వచ్చింది. పదవీ విరమణ చేసే రోజున సింహం తన మాట ప్రకారం ఒక బండెడు బాదం గింజల్ని ఉడతకి ఇచ్చింది. ఆనందంగా బండి నిండా ఆహారాన్ని పెట్టుకొని ఇంటికెళ్ళిన ఉడతకి మిగతా ఉడతలన్నీ స్వాగతం పలికాయి. స్థానపదులన్నీ పూర్తి చేసి ఇక బాదం పప్పు తిందామనే సమయానికి తనకి ముసలితనం వల్ల పళ్ళన్నీ ఊడిపోయాయన్న విషయం గుర్తొచ్చింది. బాదం గింజలపై ఎంతో కాలంగా ఆశ పెంచుకున్న అవి ఇప్పుడు నిరుపయోగంగా ఎదురుగా ఉన్నాయని చాలా బాధపడింది.